హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ చాలా చాలా బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. నేను మీ జ్యోతి. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్. నా సబ్స్క్రైబర్స్ అందరు కూడా బాగున్నారా? Hello hi. Live చూస్తున్న వారు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఓకేనా? ఈరోజు టాపిక్ ఏంటంటే మన గురించి మాట్లాడుకుందాం. మనం అంటే మీరు నేను కాదు, సమాజం అసలు ఏమవుతుంది, ఎటుపోతుంది, ఏ క్షణంలో ఏం జరుగుతుంది అనే విషయం గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈ క్షణం, ఈ మినిట్, ఇది అనేది మనది. నెక్స్ట్ మినిట్, నెక్స్ట్ డే ఏం జరిగిద్ది అనేది ఎవరు కూడా చెప్పలేము, బట్ గెస్ కూడా చేయలేము. ఎందుకంటే ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియదు. మనిషి ఇప్పుడు చూడండి, ఫ్లైట్లో వెళ్తుంటే ఫ్లైట్వి ఏంటది ఫైర్ యాక్సిడెంట్ అయిపోయి ఫ్లైట్ మొత్తం బ్లాస్ట్ అయిపోవడం అలా జరుగుతున్నాయి. ట్రైన్లో వెళ్తున్నా సేఫ్టీ లేదు, అందులో కూడా ఫైర్ రావడం కానీ బోగీలు గుద్దుకోవడం కానీ అలా జరుగుతున్నాయి. కార్లో వెళ్తున్నా యాక్సిడెంట్లు అవుతున్నాయి, అలాగే బైక్ మీద వెళ్తున్నా యాక్సిడెంట్లు అవుతున్నాయి. మరి ఎలా మనం ఇవేం కాదులే అని చెప్పేసి మంచిగా మన మానాన మనము నడుచుకుంటూ రోడ్డు మీద వెళ్తున్నా ఎదుటోడొచ్చి మనకే డాష్ ఇస్తున్నాడు. అంటే మన లైఫ్ ఏమైపోతుంది? ఈ ఒక్కదానికే జనాలు ఎప్పుడు ఏది జరుగుతుందో తెలియదు. ఈ ఉన్న దానికోసం నీది నాది ఆస్తి పాస్తి అని తగాదలు, గొడవలు, అన్నదమ్ముల మధ్య సైక్యత లేకపోవడం, కలిసి ఉండాల్సిన వాళ్ళు విడిపోవడం ఎందుకు చెప్పండి? ఏ క్షణం ఏమవుతుందో తెలియదు. అవునంటారా కాదంటారా? హాయ్ ఏజెంట్ గారు, hi hello, thank you for like అండి. చెప్పండి అసలు ఏమైపోతుంది చూడండి. నిన్న బస్సుది యాక్సిడెంట్ అయ్యింది సంగారెడ్డి దగ్గర, చేబ్రోలు దగ్గర ఎక్కడో అయ్యింది కదా. అక్కడ పాపం ఒక్క ఫ్యామిలీకే ముగ్గురు, Thank you అండి, thank you bro. నాకు హెల్త్ ఇంకా బాగాలేదు, సో లైవ్ చేయగా చాలా డేస్ అవుతుంది. నిన్న జరిగింది యాక్సిడెంట్, అది తలుచుకుంటుంటే చాలా అంటే చాలా బాధగా ఉంది. ఇప్పుడు మీరు నేను అందరం కూడా చూస్తున్నాము, చూస్తే అయ్యో పాపం అనుకుంటాం. కానీ ఆ తల్లికి ఒకే ఇంట్లో ముగ్గురు పిల్లలు చనిపోవడం అనేది అది చాలా అంటే చాలా బాధాకరం, చాలా దురదృష్టం కూడా. ఇప్పుడు మనమేంటి అయ్యో పాపం అని కాసేపు అనుకుంటాం, కానీ ఆ తల్లికి పుత్రస్తోహం అనేది, కడుపు కోత అనేది ఇంకా లైఫ్ లాంగ్ ఉంటుంది. ఎందుకంటే అది అనుభవిస్తున్న వాళ్ళకే తెలుస్తుంది. మా కుటుంబంలో ఒక్కొక్క పిల్లలు, నాకు ఒక కొడుకు చనిపోయాడు, నా అన్నయ్యకి ఒక కొడుకు చనిపోతుంది. ఆ బాధ అనేది మేము ఇంతవరకు కూడా మర్చిపోలేకపోతున్నాము. పేరుకి మనుషులు ఉన్నాం, కానీ మాకు లోపల ఉన్న బాధ అనేది ఇంకా మేము చనిపోయేంత వరకు కూడా అది ఇంకా రాదనమాట, అది తగ్గదు. ఎందుకంటే అట్లాగే ఆలోచిస్తే ఇప్పుడు పాపం ఆ తల్లికి ఒకే ఇంట్లో ముగ్గురు పిల్లలంటే చాలా అంటే చాలా కష్టంగా ఉంది. ఎందుకో దేవుడు ఇలా చేస్తున్నాడు. ఎదిగిన పిల్లలు అనమాట, చేతికి అందిన పిల్లలు ఎంత అంటే అసలు ఇంక చెప్పలేమన్నమాట. మనం ఏం చేయగలమండి. వాళ్ళు ఇప్పుడు వెళ్ళిపోయారు, తీరని లోకాలకి వెళ్ళిపోయారు. వాళ్ళ ఆత్మకి శాంతి జరగాలనుకున్నా కానీ, మనశ్శాంతిగా ఉండాలనుకున్నా కానీ అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది కాబట్టి వాళ్ళు కూడా బాధపడుతూనే ఉంటారు. ఎంత బాధపడిపోయి ఉంటారో, తల్లిదండ్రులు కంపల్సరీ గుర్తొచ్చి ఉంటారు. అలాగే ఇన్ కేస్ నా కొడుకు కూడా ఆ టైంలో నేను గుర్తొచ్చే ఉంటాను. కానీ ఏం చేస్తాం, మనకి ఎంతవరకు రాసి పెట్టిందో అంతవరకే ఉండాలి. అసలు సేఫ్టీ అనేది ఇంకెలా వస్తుందో చెప్పండి. నడుచుకుంటూ వెళ్తున్నా ఎదుటోడు వచ్చి మనకి యాక్సిడెంట్లు అవుతున్నాయి, కార్లలో వెళ్తున్నా అవుతున్నాయి, బస్సులో వెళ్తున్నా అవుతున్నాయి. ఇంకెలా అసలు ఏమైపోతుంది? బ్రహ్మంగారి కాలజ్ఞానం చెప్పినట్టు అసలు ఎటు వెళ్ళిపోతుంది, ఏమైపోతుందో తెలియట్లేదు. ఉన్న నాలుగు రోజులే నీది నాది, ఉన్న నాలుగు రోజులైనా అందరు హ్యాపీగా ఉండండి, కీప్ స్మైల్, ఓకేనా? నీది నాది అని గొడవలు అవసరమా ఫ్రెండ్స్ చెప్పండి? అంతే. ఇంకా ఇంకేంటి చెప్పండి ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you అండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇంకా ఎవరైనా ఏదైనా చెప్పాలనుకుంటే ప్లీజ్ చెప్పేసేయండి, ఓకేనా? అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. అందరూ లంచ్ చేసేసారా ఫ్రెండ్స్?
ఇంకా మీ కల్లి వాతావరణం ఎలా ఉంది? మాకు ఇక్కడ మా ఇందాకలో కొంచెం రైన్ అలా లైట్గా వచ్చేసి వెళ్ళిపోయింది. ఇప్పుడైతే ప్రజెంట్ వర్షం ఏం లేదు. మీ సైడ్ ఎలా ఉంది? వర్షాలు పడుతున్నాయా? అంటారు కదా, ఉంటే అధిక వృష్టి, లేకపోతే అనావృష్టి అని. ఆ వర్షం కూడా అంతే. వర్షం వానదేవుడు ఇస్తేనేమో వరదలు వచ్చి పంటలు నష్టమయ్యి ఇళ్ళల్లోకి నీళ్ళు వచ్చేలాగా ఇస్తాడు. లేకపోతేనేమో ఏంది పీడుపడ్డ భూములన్నీ కూడా బీడైపోయి మనుషుల్ని మనుషుల్ని పీక్క తినే రోజులు వచ్చేలాగా చేస్తాడు. ఏంటో చెప్పలేము. సో అందరూ మన ఛానల్ని చూడండి, ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. రేపు కార్తీక పౌర్ణమి కదా, అవునా అంటారా కాదంటారా నాకు కూడా తెలియదు. మనం చూశాను బట్ తెలియదులే. నాకైతే హెల్త్ బాగుండట్లేదు ఫ్రెండ్స్, వన్ వీక్ అయిపోయింది. బాగా కోల్డ్, తరువాత ఫీవరు, హెడేక్ కనిపిస్తుంది కదా. చాలా అంటే చాలా డల్ అయిపోయాను. మరి అంత డల్గా ఉండి నీకు లైఫ్.